ప్రకాశం జిల్లా కనిగిరిలో MLA ఉగ్ర నరసింహారెడ్డి నిర్వహించిన ప్రజాదర్బార్కు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. వైసీపీ నేతలు చేసిన భూ మోసాలు, రెవెన్యూ తప్పిదాలే అధికంగా ఫిర్యాదు రూపంలో వచ్చాయి. దీంతో రెవెన్యూ అధికారుల పనితీరుపై MLA ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫిర్యాదులను వెంటనే పరిష్కరిస్తామన్నారు.
మూడేళ్ల నుంచి తిరుగుతూనే ఉండా ఆఫీసర్ల చుట్టూ. నా భూమి, మా నాయన భూమి కొన్న భూమి వేరే వాడు ఆన్లైన్ లెక్కించుకున్నాడు. అది ఎంత తిరిగినా ఆఫీసర్లు చేయలేదు. చేద్దాం లేమంటారు, చేయటం లే. ఇప్పుడు MLA గారి కాడికి వచ్చి చేసి ఇప్పుడు న్యాయం చేయ జరుగుద్దని అనుకుంటున్నా.
పెద్దోళ్ళు సంపాదించింది ఆడ పది సెంట్లు, ఆడ పది సెంట్లు, మొత్తం రెండున్నర ఎకరం ఉంది. ఆ రెండున్నర ఎకరంలో ఒక పదహారు సెంట్లు ఏరే వాళ్ళ పేరు మీద ఎక్కించారు. అది ఈయన పేరు మీద ఎక్కించుకుందామని సం ఆ పోయిన గవర్నమెంట్లో ఒక ఆరు నెలలు తిరిగాము, కాలేదు. ముఠా పని చేసుకుంటే విజయవాడలో ఉండ ఆయన రెండు మూడు సార్లు వచ్చి పని బాగొట్టుకొని వచ్చి తిరిగినా కానీ అది ఏరే వాళ్ళ పేరు మీద ఎక్కింది, వాళ్ళు సంతకం పెట్టాలా అది ఇది అని తిప్పుకుంటా ఉండు. ఇంకా ఆయన రాలేక నాకు అప్పు చెప్తే నేను ఒక పది సార్లు పోయాను. పది సార్లు పోయి ఆయన కుందూరు శ్రీని పేరు మీద ఆయన ఆయన పేరు మీద ఎక్కితే ఆయన కూడా నాకు సంబంధం లేదు, ఈ భూమి నాది కాదు, రాయా చేదని కూడా అప్పుడు వీటిలో సంతకం కూడా పెట్టించిండు. పెట్టించి సచివాలయంలో ఇస్తే ఆ కంప్యూటర్లో జీరో అకౌంట్ ఉంటుంది, ఇతరులు అని ఎల్పి నెంబర్ అని ఎన్ని అడుగుతుంది. ఈ అందుకని ఇప్పుడు ఇక్కడ ప్రజావేదిక పెట్టి ఇక్కడ ఇచ్చాను. ఈ గవర్నమెంట్లో న్యాయం జరుగుద్దని మేము కోరుకుంటున్నాం.